హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు Putra Ganapathi vratham బుధవారంతో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని వరాహ పురాణం చెబుతుంది. వినాయక చవితి అనగా భాద్రపద శుద్ధ చవితి నుండి 6 నెలల కాలంలో తిరిగి ఈ పాల్గొన శుద్ధ చవితి నాడు ఆకాశంలో వినాయకుడు నక్షత్ర సమూహం సూర్యాస్తమయం రాగానే గణపతిని పూజించే వారికి పుత్ర సంతానం తప్పక కలుగుతుందని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. వినాయక చవితి అనగానే ఆచరించుకొని ఈ పుత్ర గణపతి వ్రతాన్ని పూర్వకాలంలో సద్గుణ సంపన్నుడు వీరుడు అయిన కొడుకు పుట్టడం కోసం రాజులు ఆచరించిన వారిని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. వినాయకుని శిరస్సు ఖండించి ఆ తరువాత పరమ వాత్సల్యంతో ఘన ముఖాన్ని ఆ గణపయ్యకు అతికించి శివయ్యకు జంబోదయతో కూడి చిన్నారి గణపయ్య ఒడిలో కూర్చోబెట్టుకొని దేవతలకు దర్శనం ఇచ్చాడు. అలా ఆ దర్శనం ఇచ్చిన గణపయ్యను దేవతలందరూ సుఖీభవ అని దీవించారు. అప్పుడు గౌరమ్మ ఎవరైతే పాల్గొన శుద్ధ చవితి నాడు దేవతలు చేసిన ఆ Putra Ganapathi stotram చేస్తారో వారికి వంశము వృద్ధిని పొందగలమని వరాన్ని అనుగ్రహించి ఆ వరాహ పురాణం వృత్తాంతం పవిత్రమైన ఈ Putra Ganapathi vratham రోజు ఇంట్లో పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు ఈ రోజున ఈ కూరను తినకూడదు. ఇంటికి దరిద్రం పడుతుంది, జ్ఞానం నశించిపోతుంది, హరించుకుపోతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, కష్టాలు పాలవుతారని, గణపతి ఆగ్రహానికి గురవుతారని పెద్దలు చెబుతున్నారు. గనక ఎవరు కూడా Putra Ganapathi vratham రోజు ఈ కూరను తినకూడదని పెద్దలు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు తినకూడని ఆ కూర ఏమిటో అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. భారతీయ సతానంలో సాంప్రదాయాల్లో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వేదంలో చెప్పబడ్డ ప్రకారం మనిషి పుడుతూనే 3 రుణాలతో పుడతాడంటే ఋషి రుణం, దైవ రుణం, పితృరుణం అనే ఆ 3 రుణాలు. అందులో చివరిదైన పితృరుణం తీరాలంటే సంతానవంతుడై ఉండాలి. ఇదే విషయాన్ని ధర్మశాస్త్రాలలోనూ కూడా పురాతనమై ఇది పుత్రహ అని చెబుతున్నాయి. అంటే పుత్రుడనేవాడు పున్నామ నరకం నుండి రక్షిస్తాడని చెబుతూ ఉన్నాయి. అయితే పుత్ర సంతానానికి ప్రాధాన్యం లభించడంలో ఓనాటి సాంఘిక పరిస్థితుల ప్రభావం కూడా ఉండవచ్చు. ప్రభువులను పుత్రుడు జన్మిస్తే తమకు తరువాత వంశపారంపర్యంగా రాజ్యపాలన స్వీకరిస్తాడని భావించేవారు. అలాగే వ్యవసాయ పనుల్లో తదిగ పనులను చేస్తాడు అని ఉంటాడని సామాన్య ప్రజలు భావించేవారు. అదేవిధంగా ఈ భావన ప్రజల్లోనూ స్థిరంగా నిలిచిపోయిందని చెప్పవచ్చు. ఈ ఆచరణ వాడు దాన్ని ఫలితంగా అనుభవించి తీరవలసిందని ఈ పూర్వజన్మలో అయినా కావచ్చు, ఈ జన్మలో అయినా కావచ్చు, ఆయా పాప ఫలితములను అనుసరించి మనిషి జీవన విధానం సాగుతుందని కర్మ వికాసం మొదలైన గ్రంథాల్లో స్పష్టం చేస్తూ ఉన్నాయి. సంతాన నరకాతమైన జ్యోతిష్య శాస్త్రం గ్రంథంలో సంతానం కలగకపోవడానికి స్త్రీ సంబంధంగా 13 దోషాలు, పుత్ర సంబంధంలో 8 దోషాలు ప్రధానంగా హెచ్చరించబడతాయి. నాకు తెలిసి తెలియక చేసిన పితృ సంబంధమైన దోషాల వల్ల సంతాన భాగ్యానికి దూరం కావలసి వస్తుందని చెబుతుంది జ్యోతిష్య శాస్త్రం. ఆయా గ్రహాల దృష్ట స్థానాల్లో ఉన్న లేక పాప గ్రహాలతో కలిసి ఉన్న దాని ఫలితం వల్ల సంతాన భాగ్యం కలగకపోవచ్చు. అటువంటి ప్రారబ్ధాన్ని అనుసరించి ఏర్పాటు ఆ విధంగా దోషాలను పోగొట్టుకోవడంలో గణపతికి 13 పుత్ర సంబంధమైన దోషాలు అన్నిటికీ సులువైన పరిష్కారం ఈ Putra Ganapathi vratham. కలియుగంలో పార్వతీదేవి గణపతి తర్వాత అనుగ్రహాన్ని ప్రసాదించి త్వరగా అనుగ్రహిస్తాడని ప్రసాదించి దేవతలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. సకల విద్యలను ప్రసాదించే సిద్ధి ప్రధాన గణపతి పుత్రన్ అంటూ గణపతిని ఆరాధన చేయడం వల్ల సంతానాన్ని పొందవచ్చు. నారద పురాణంలో చెప్పబడింది. విజ్ఞానకు అధిపతిగా ఆవిర్భవించిన గణపతికి ఆగ్రహాన్ని బట్టి దాన్ని బట్టి అనేక నామాలు ఏర్పడ్డాయి. ఎల్లప్పుడూ మూల ఆధారంలో నివసించే వినాయకుడు యోగాలను ప్రతినిత్యం ధ్యానిస్తూ ఉంటారని గణపతి ఆశీర్వచనం వర్ణిస్తుంది. వ్రతం అధితరాల వ్రతాలు గణపతిని ఉద్దేశించినవి అయినప్పటికీ పుత్ర ఫలప్రదంగా చెప్పబడుతుంది. పుత్ర గణపతి వ్రతమే గణపయ్యకు ప్రధాన దైవంగా ఆదరించబడి పుత్ర గణపతి వ్రతాన్ని పాల్గొన శ్రద్ధ చవితి నాడు ఆచరించిన చంద్రిక అనే గ్రంథం వల్ల తెలుస్తుంది. ఈ Putra Ganapathi vratham చేయాలనుకునేవారు ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసి వ్రతానికి కావలసిన ద్రవ్యాలు, గన్నేరు పువ్వులు, ఉండ్రాళ్ళు, అరటి పండ్లు వ్రతానికి ముందుగానే సిద్ధం చేసుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇంటి ఈశాన్య భాగంలో నేలపై అలికి దానిపై తెల్ల వస్త్రాన్ని పరిచి దానిపై ధాన్యాన్ని పోసి ధాన్యం మధ్యలో వినాయకుడిని ప్రతిస్థాపన చేసుకోవాలి. ప్రతిస్థాపన లేనట్టు అయితే కలశాన్ని కూడా పెట్టవచ్చు, లేదా మట్టితో గణపతిని చేసుకోవచ్చు. ధాన్యాన్ని దోష నివారణ ద్వారా సంతాన పార్థం Putra Ganapathi vratham సంకల్పం చెప్పుకుని భోజనం ప్రారంభించాలి. విఘ్నేశ్వరుడికి Om gam ganapataye namah ఉపచారాలను సమర్పిస్తారు. అభిషేకించి గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళను, పండ్లను తల్లిదండ్రులకు నైవేద్యంగా సమర్పించి నీరాజనం సేవతో పూజలను ముగించి గణపతి ప్రీతి కొరకు 21 నామాలైన గజేశుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివాత్మకుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, కుజుడు, వినాయకుడు, విష్ణునాశుడు, వికటుడు, వామనుడు, సర్వనాశి భగవాన్, విష్ణుకర్త, ధూమకుడు, సర్వదేశి దేవుడు, సుముఖుడు, ఏకదంతుడు, పాలచంద్రుడు, 20 గణేశుడు, గణపుత్రుడు. ఇప్పుడు ఈ నామాలను చదువుతూ 21 బాణాలు గన్నేరు పుష్పాలతో గణపతిపై ఉంచి అనంతరం పుత్ర గణపతి కథను చదివి అక్షంతలను దంపతులు శిరస్సుపై ధరించి ఆనాటి సాయంత్రం వేళల్లో భోజనాన్ని చెయ్యాలి. ఈ పూజలో ఖచ్చితంగా గరికను వదలాలి. విశిష్టత మహనీయుడు ఉపనిషత్తుడు ఈ విధంగా వర్ణిస్తూ పాపమైనటువంటి పవిత్రమైన వేలాది వేల ద్రవ్యాల కంటే ఉత్తమమైన సులువుగా ఆకర్షించే స్వభావం కలిగిన గరికను నా పాపాలను తొలగించునైతే భూమిపై పాకుతుందో ప్రతి చోట కొత్త ఒక ఇలా జాతి నివసిస్తుంది. అలాగే గరక అభివృద్ధి చెందుతూ అలాగే మన వంశం కూడా వృద్ధి చెందాలి. ఇంతటి అద్భుత భావాన్ని ఉన్నదికే సంతానమైన పూజాకరిలో గరికను విశిష్టత కల్పిస్తారు మన పెద్దలు. పూర్వం కృతవీరుడు అయిన భార్య పేరు సుగంధ. వారికి సంతానం లేకపోవడంతో ఎన్నో వ్రతాలు ఆచరించారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఈ జన్మలో పుత్రయోగం లేదని లేదని నిశ్చయించుకొని ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు. లోక సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన మహర్షి వారిని వారి కోరికను తీర్చేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుడు పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కృతవీరుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. అతడు మరణించే వరకు అనేక రకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించేవాడు. ఆ జన్మలో చేసిన ఘోరమైన పాపాల ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని భూమి మీదకు వెళ్ళి ఈ వృత్తాంతాన్ని కృతవీరునికి తెలియజేశాడు నారద మహర్షి. ఆధారణ చెయ్యి వల్ల దానివల్లే సర్వ పాపాలు నశించి సంతానవంతుడై అవుతావు అని ఉపదేశించాడు. దంపతులు గణేశుణ్ణి ఆదరించి మొప్పించి ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతికి చెప్పాడని పురాణ కథనం. ఎంతమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఆచరించి ఫలితాలను పొందుతున్నట్లు పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఆనాటి నుండి ఈనాటి దాకా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకి కల్పవృక్షంగా నిలుస్తుంది. Putra Ganapathi vratham ఎంతో పవిత్రమైనదిగా. Putra Ganapathi vratham రోజున ఇంట్లో పొరపాటున కూడా దొండకాయ కూరను వండకూడదు అనే కాదు, పచ్చడి, ఫ్రై ఇలా ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయను తినకూడదు. చాలామందికి తెలియక ఈ రోజును దొండకాయ కూర వండుకొని తినేస్తారు. కానీ దొండకాయ కూరను వండుకొని తినేస్తారు. కానీ దాని వలన తర్వాత భవిష్యత్తులో ఎన్నో బాధలను అనుభవిస్తారు. అలాగే ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. దొండకాయ, నాన్ వెజ్ ఈ రెండింటిని ఈరోజు కూర రూపంలో కాదు ఏ రూపంలో కూడా ముట్టుకోకూడదు, తినకూడదు. కాదని ఈరోజు దొండకాయ కానీ నాన్ వెజ్ కానీ తిన్నారంటే దరిద్రం పట్టుతుంది. కష్టాలన్నీ ఈ కష్టాల పాలవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. ఈరోజు ఎవరైతే దొండకాయ ఫ్రై తింటారో నాన్ వెజ్ మాత్రం పుత్ర గణపతి పూజ చేసేవారు తినకూడదు. అందరూ జాగ్రత్తగా ఉండండి, లేదంటే కష్టాల పాలవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.